ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు ఈ సిట్టి మట్టి కుండలతో మన ఇంట్లో లక్ష్మీదేవిని ఎలా పూజించుకోవచ్చు అనేది మీకు నేను చెబుతానండి. ఇది ఒకటి, ఇది అది కుండ కొంచెం దాకలాగా ఉంటుంది. ఇది ఇది బుల్లు కుండ, అంటే ఏదైనా పర్వాలేదని చెబుతున్నాను మీకు. ఇవి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి ఎలా పూజించుకోవాలి, ఎందుకు పూజించుకోవాలి అనేది చెబుతాను. పూజలు అంటే మీరు ఏదో ఎన్నో రకాలు తెచ్చేసి కూర్చుని రోజు పూజ చేయమని కాదు. వంటగదిలో ఇది ఉండాలి కూరాటకుండ. కూరాటకుండ అంటే పూర్వం ఎలా పెట్టేవారు, ఎలా చేసేవారు, నేను పెద్ద వీడియోలు పెట్టానండి. Mana sampradayalu Vantalu ఈ ఛానల్లో ఉంటాయి, చూడండి, తెలుస్తుంది మీకు. అలాగా పెట్టుకోవాలి అంటే అంటూ ముట్లు ఉండకూడదు, చాలా నియమనిష్టలు పాటించాలి. అవన్నీ కూడా చెప్పాను. అలాగా నియమనిష్టలు పాటించక్కర్లేకుండా ఒక గిన్నెలో ఊరబెట్టుకుని లచ్చించారు పెట్టుకోవచ్చు చాలా సులువుగా. అది కూడా చెప్పాను, వీడియోలు అయితే ఉన్నాయి, చూడండి, చూస్తేనే కదా. మరి ఇది మట్టి కుండ కదా, దీనికి కూడా మూత ఉంది. ఏది ఎప్పుడు కూడా మూతలు ఉండాలండి. ఇలాగ ఇది ప్రమిద, మనం దీపారాధన చేసుకుంటాం కదా, ప్రమిద, చిట్టి మట్టి కుండ, ఇలాంటిదైనా పర్వాలేదు, ఇలాంటిదైనా పర్వాలేదు. చక్కగా ఇట్లా పసుపు రాసి బొట్టు పెట్టి ముత్తాపు చేసి చూపించి మీకు చెబుతాను మీకు నేను. ఇప్పుడు అంటే పూర్వం ఎలాగంటే ఇది ఇదిగోనండి కూరాటకుండ ఇక్కడ ఉంది, ఇంత కుండ పెట్టుకునేవారు. ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టి ఒక పసుపు కొమ్మకి పసుపు తాడు కట్టి ఈవిడికి కంకణం కట్టి మరి చక్కగా ఈ మొట్టు అయితే నిలబడదు. కుండ ఇలా పెడితే ఇలా వాలిపోతుందండి, అలా ఉండదు. అంగ చూసారా? అయితే ఇలా నిలబడాలి అంటే సపోర్ట్ ఉండాలి. చుట్టా కుదురని పెట్టేవారు. ఇప్పుడు మనం కూడా వేడివేడి గిన్నెలు పెట్టాలంటే కొన్ని కొన్ని సపోర్ట్లు పెడుతున్నారు కదా, అలా సపోర్ట్ అన్నమాట. లేదనుకోండి క్లాత్ కూడా ఇలా రౌండ్గా చుట్టి ఆ క్లాత్ చుట్ట కుదురులా పెట్టి దాని మీద కుండ పెట్టాలి. కుండకప్పుడు ముట్టుకు కూడా దెబ్బ తగలదని అలా పెట్టేవారు. అయితే నేను ఈ కుండతోటే నేను లచ్చించారు తయారు చేయటం చెప్పాను, చూపించాను, చూశారు. అయితే మరి ఇద్దరు మనుషులు ఉంటున్నాం, మాకు తరగదు కాబట్టి ఒక్కొక్కసారి తీసేస్తూ ఉంటాను. తీసే తీసేస్తాం, మనకు అవసరం లేదని. కానీ కూరాటకుండా ఎప్పుడు కూడా పొయ్యి దగ్గర వంటగదిలో ఉండాలి. లక్ష్మీ కుండ, లచ్చించారు కుండ అంటారు. అయితే మరి ఉండాలి తప్పనిసరిగా. ఒకవేళ మనకు కొర్చాలేదనుకోండి, ఓ బాల్చాడు నీళ్ళలో ఓ పది రోజులు ఊరిన తర్వాత ఓ బాల్చాడు నీళ్ళలో కలిపేసి మొక్కలకి ఇచ్చామనుకోండి, గొప్ప పోషకాలు. అలాగన్నా ఇవ్వచ్చు. అలాగా కూడా చేయడం వీలవ్వదు. ఇప్పుడు జాబులు, ఊరుకు పరుకు జీవితం కదా. చక్కగా వాళ్ళ వంటగదిలో పోరాటకుండా అనేది ఉండటానికి నేను ఇప్పుడు చాలా సింపుల్ అయిన విధానం, ప్రతి ఒక్కరూ అబ్బాయి ఇలాగా అని పెట్టుకునే విధానం చెబుతాను. ఎందుకంటే నేను ఈ కుండ గురించి చెప్పేస్తానంటే తర్వాత చెప్తాను. ఇది కూరాట కుండ కదా, తీసేసాను కదా, మీకు చూపించనాకే తెచ్చాను. మనం ఇది చక్కగా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి ఎప్పుడంటే ఆదివారం ఆదివారం లచ్చించారు కాసుకునేవారు పూర్వం. మళ్ళీ ఈ కుండ శుభ్రంగా కడిగేసి ఈ వారం రోజులు ఊరుతుంది కదా, చక్కగా గిన్నెలో పోసుకునేవారు. అందులో వేయవలసినవి వేసి పొయ్యి మీద పెట్టి మర మరిగించుకుంటే లచ్చించారు వేసుకుని చక్కగా భోజనాలు తినేసేవారు. మంచి ఆరోగ్యం. ఇప్పుడు గొప్ప మెడిసిన్ అనుకోండి అది. అయితే మళ్ళా శుభ్రంగా కుండ కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి మళ్ళా రోజు కొత్తగా బియ్యం కడిగిన నీళ్లు గంజి వేసి వారం రోజులు కూడా పై నీళ్లు తీసేయడం, మళ్ళా వేయడం, పొద్దున్న సందాల పొద్దున్న సందాల అలా వేస్తే పెద్ద పెద్ద కుండలో పెట్టేవారు. ఎక్కువ ఎక్కువ జనం కాబట్టి ఎక్కువ లచ్చించారు వచ్చేది. అలాగ అంతమంది కూడా తినేవారు అనుకోండి. ఇప్పుడు అలా చేసుకుందామంటే నెలసరి వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, ముట్టుకోకూడదు అప్పుడు. ఆ విధానం అంతా కూడా నేను ఇంతకుముందు వీడియోలు పెట్టాను. లచ్చించారు కుండ ఎలా పెట్టుకోవాలి, ఎన్ని రోజులకి పోరుతుంది, మరి ఆ కుండలో తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగ కడుక్కోవాలి, నెలసరి వచ్చినప్పుడు ముట్టుకోకూడదు, అవన్నీ చెప్పాను. అలాంటప్పుడు మనం లచ్చించారు పెట్టుకోవాలని ఉంటుంది. కుండ ముట్టుకోకూడదు అంటున్నారు. ఎలాగా అనుకుంటే ఒక గిన్నెలో కూడా ఊరబెట్టుకుని ఓ టీలు గిన్నెలో పొద్దున్న సాయంత్రం కూడా సాయంత్రం పొద్దున్న అన్నం వాచుకునే వాళ్ళు ఉన్నారనుకోండి వేసుకోవచ్చు, లేదు ఒక పూటే వాచే వాళ్ళు ఉన్నారనుకోండి వేసుకోవచ్చు అని చెప్పాను నేను. అప్పుడు కూడా లచ్చించారు ఊరుతుంది. వారం పది రోజుల నాటికి ఆ గిన్నెలో కూడా మంచిగా కుండలో ఊరినట్టే ఊరిపోతుంది, పెట్టుకోవచ్చు. అందులో అన్నీ వేసి లచ్చించారు పెట్టుకోవచ్చు అని చెప్పాను నేను. ఇంకా దానికంటూ ముట్టుకోకూడదని ఏముండదు. అలాగా కూడా అవసరం లేదండి, అత్తమానం చేసుకోలేకపోతున్నామంటే మానేయచ్చు. కానీ కూరాటకుండ అనేది లచ్చించారకుండ లక్ష్మీకుండ పొయ్యి దగ్గర మనం వంట చేసుకునే కాడ లక్ష్మీదేవి ఉండాలి, పూజించాలన్నమాట. అయితే ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇంత ఇంత పాత్ర తీసుకోండి, లేదంటే మీకు చూపించాను కదా కుండ, ఇంత కుండ అయినా తీసుకుని చక్కగా ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, పసుపు వేస్తున్నానండి. ఇందులో వాటర్ ఉంది, ఇందులో వాటర్ వేసాను. ఈ వాటర్లో పసుపు వేస్తున్నాను. పసుపు వేసేసి చక్కగా ఇప్పుడు ఇది ఇలా ఇదిగో చూసారు కదా, ఈ ఈ దీనికి రాసేస్తున్నాను పసుపు. కళ ఇదేంటంటారంటే ముగిడి అంటారండి, ఇది ఇది ముగిడి అంటారనమాట. ఇదిగో ఇప్పుడు ఇది పైన కింద కూడా రాసేయాలండి చక్కగా. చక్కగా రాసేస్తే పసుపు రాయాలండి. పసుపు చక్కగా రాసేసి బొట్లు పెట్టి మనం కంకణం కూడా కట్టాలి. ఎప్పుడు కూడా లక్ష్మీ కుండకి కంకణం కట్టాలి, పొడి లేకుండా రాయాలి. ఎక్కడన్నా కొంచెం పొడి పొడిగా ఉందనుకోండి, పండగలప్పుడు అయ్యి నెలసరి వచ్చేసి మూల కూర్చుంటారు పండగ చేసుకోకుండాను. పెద్దవాళ్ళు అలా చెప్పేవారండి. అప్పుడు అలుకులు ఇల్లులు కదా, మరి అలకాలంటే బాగా అలకాలమ్మా, నువ్వు అలికేటప్పుడు సరిగ్గా అలకలేదనుకో, అక్కడ అక్కడ వదిలేసేమనుకో, నీకు పండగ వస్తే పండగ ఉండదు, నెలసర్లు వచ్చేస్తాయి అని చెప్పేవారండి. చక్కగా కుంకుమ పెట్టాలి అంటే ముందు కంకణం కట్టాలి. కంకణం కట్టాలి అంటే చక్కగా నేను ఇలా దారం వేసుకుంటానండి. చక్కగా ఇదిగోనండి వేసేసి, ఇది కాటన్ దారం అండి, ఇది పసుపు రంగు దారం. చక్కగా ఇది కూడా పసుపు రాసి బొట్లు పెట్టాలి. దీనికి కూడా పసుపు బొట్లు అంటే కొమ్ము కట్టాలి కదా మరి. ఇదిగోనండి పసుపు కొమ్ము కట్టేసి ఇప్పుడు పసుపు కొమ్ము కట్టేస్తాను. ఇది ఇలా రెండు వేట్లు వేసేటప్పుడు ఇది జరగదు, ఊడదనమాట. చక్కగా ఇలా వేసేసి కట్టేసాను కదా. ఇదిగోనండి కంకణం తయారు చేసేసాను. అయితే ఇదిగోనండి ఇలాగా కట్టేస్తున్నాను. కొంచెం తాడు తక్కువ వస్తుంది, చూసి కడతాను. ఇదిగోనండి ఇలా కట్టేసాను. కొంచెం ఒక జత వేసాను. ఇప్పుడు చక్కగా బొట్లు పెట్టేద్దాం. చక్కగా ఇలాగా బొట్లు పెట్టేసి ఇలాగా పసుపు కొమ్ముకు కూడా పెడుతున్నానండి. ఇలా పెట్టేసి చక్కగా ఈ మళ్ళీ ఈ పైన ఇది ఉంటుంది కదండి కళాయి మూగుడ, ఇదిగో చక్కగా ఇలా పెట్టమని చెప్పారండి. ఆ పెట్టారు ఆవిడ, అమ్మ ఇలా పెట్టుకో మరదలా అని చెప్పారు మా వదిన. మా వారు వాళ్ళ అక్కయ్యండి, మా పెదమాంగారు గారు అమ్మాయి అన్నమాట. చక్కగా ఇదిగోనండి పెట్టేశాను. ఇప్పుడు దీనికి కూడా పెట్టాలి ఇలాగా. ఇంకోనండి పెట్టాను కదా. ఇప్పుడు లోపల కూడా పెడుతున్నాను, అలాగే లోపల కూడా పెడుతున్నాను. పెట్టేశాను కదండి బొట్లు. ఇప్పుడు ఇందులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. ఇదిగోనండి పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఈ ఇందులో మూకుడులో కూడా వేయాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ మూడు వేసేసాం కదా. ఇప్పుడు ఇందులో బెల్లం ముక్క వేయాలండి. ఇదిగోనండి బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క వేసి ఇది ఇలా పెట్టేసుకుని చక్కగా మనం పట్టుకెళ్ళి చక్కగా నేను ఎక్కడ పెడతానో మీకు నేను చూపిస్తాను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, నెలకొక్కసారి మనం ఇది చక్కగా అమావాస్య రోజు, అమావాస్య శుక్రవారం మంగళవారం అత్తి తీయొద్దు. అమావాస్య వెళ్ళి మళ్ళాడు చేయండి, లేదా అమావాస్య ముందు రోజు చేయండి. తీసేసి ఈ బెల్లం ముక్క ఇవి కడిగేసి నీళ్ళు ఈ బెల్లం ముక్కతో సహా మొక్కకాయ మన మొక్కలు లేకపోయినా ఏదన్నా మొక్కకు పోసేసి మళ్ళీ పసుపు రాసి బొట్టు పెట్టి మళ్ళీ ఇదే విధంగా తయారు చేసి చక్కగా ఇలా పెట్టుకుని నేను పెడతానండి ఒకచోట. అలా పెట్టుకుందరు కానీ అలా పొయ్యి దగ్గర అలా ఉండటం వల్ల మనం పొయ్యి వెలిగించినప్పుడు ఏదో ఆటోమేటిక్గా మనం చూస్తాం కదా, లక్ష్మీదేవి నిండుగా మనకి మరి తినే ఆహారం మనకి లభించాలన్నా మనం ఆనందంగా ఉండాలన్నా ఆవిడ యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. కాబట్టి ఈ లక్ష్మీదేవి మనకి పొయ్యి దగ్గర ఉండవలసిందేనండి చక్కగా. ఇది ఒక ప్లేస్లో పెడతాను, మీకు నేను చూపిస్తాను. ఇంకోనండి ఇలా రెడీ చేసాం కదా మనం చక్కగా. ఇదిగో పసుపు రాసి బొట్లు పెట్టేనా, ఇంగో చక్కగా ముత్తాపు చేసాం కదా. ఇప్పుడు పెట్టే ప్లేస్లో పెడతానండి ఇది. ఇలాగా చక్కగా చూసారు కదా, బెల్లం ముక్క, అక్షంతలు, పసుపు, కుంకుమ వేసాం. ఇంక రోజు అయ్యి ఇయ్యి వేసి ఏమి పూజ చేయవలసిన పని ఏమీ లేదు. ఇలాగా ఒక మూలగా ఒక చోట పెట్టేసుకోవడమే. ఇదిగోనండి చక్కగా ఈ మూల అయితే నాకు బాగా సెట్ అయింది. తర్వాత ఇక్కడ మిక్సీ గిన్నెలు అయ్యి పెట్టుకుంటాను అనుకోండి. అంటే ఇంకా మనకి చెయ్యి తగులుతుందని, పడిపోతుందని, ఎవరన్నా వచ్చిన వాళ్ళు ముట్టుకుంటారని ఏమీ ఉండదన్నమాట. అలాగే ఎడంగా కొంచెం పెట్టడానికి నాకు ఉంది ప్లేస్ అని అలా పెట్టానండి. చూసారా చక్కగా లక్ష్మీ కుండ ఇలా కూడా పెట్టుకుని పూజించుకోవచ్చంట. పూర్వం నుంచి ఉన్నదంట, మా ఆడపడుచు అయితే చెప్పారు, నేను కూడా చేసుకున్నానండి. చూసారు కదా, నచ్చిందా మరి? ఇలా చేసుకుని పెట్టుకుంటారా? ఇప్పుడు ఈ కుండలో ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు కదా, దొరుకుతున్నాయి కదా. చక్కగా మీ ఇంట్లో ఉంటే ఇలా చేసేసుకోండి. ఇలాగా ఏ రోజు మరి శుక్రవారం ముత్తాపు చేసి పెట్టుకోండి, మంగళవారం కానీ తీసినప్పుడు శుక్రవారం మంగళవారం తీయొద్దు. ఏ సంక్రాంతి పండక్కి ఇంకా నెల పెట్టిన తర్వాత అయినా పర్వాలేదు, తీసేసి చక్కగా మరి కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి దబ్బిలించేసి ఉంచండి. తర్వాత మళ్ళీ తీసి ముత్తాపు చేసి మళ్ళీ ఇలా పెట్టి పైన ఇలా మూత పెట్టి పెట్టుకోండి. లక్ష్మి ఇంట్లో తప్పనిసరిగా ఉంటుందండి ఇలా చేసుకోవడం. చూసారా, నచ్చిందా? మరి ఇది పెద్దలు చెప్పిందే, పెద్దలు చేసిందే, నేను చేసి మీకు నేను చూపించాను. మీరందరూ బాగోవాలని, మీరందరూ కూడా ఇలా పాటించాలి అని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయరా మరి.